కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో గ్రామాలను మరింత అభివృద్ధి చేసేందుకు జల్ జీవన్ మిషన్ ద్వారా యాభై ఎనిమిది పాయింట్ లక్షలతో ఇంటింటికి చుట్టామని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాసి తెలిపారు బుధవారం కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామ సర్పంచ్ ఆనంద్ కుమార్ కార్యదర్శి మండ్యం దుర్గా ప్రభావతిల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ఓవర్ హెడ్ ట్యాంకులు ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలు మరింత అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేస్తున్నారని అందులో భాగంగానే జల్ జీవన్ మిషన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంకును ప్రారంభించడం జరిగిందని తెలిపారు గ్రామంలో కావలసిన మౌలిక సదుపాయాలు మంచినీరు సాగునీరు అందించేందుకు అన్ని విధాలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు ప్రజలకు ఏ అవసరమైనా మాకు తెలియపరిస్తే అధికారులతో మాట్లాడి వెంటనే అమలు చేయడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు జన కార్యకర్తలు గ్రామస్తులు పాల్గొన్నారు అయితే మనం ఆఫీసర్ల యొక్క సహకారంతో చేయగలుగుతాం అలాగే మంచినీరు ఎప్పుడైనా సరే ఆడే ప్లేస్లో మంచి ఆఫీసర్స్ వచ్చారు అర్ధరాత్రి ఫోన్ చేస్తే అర్ధరాత్రి ఫోన్ చేసిన దాన్ని మనకి ఎంత మాటలు కావాలి నీ మాటలు పోయింది మాటలు ఉంటే అసలు మాటలు ఏర్పాటు చేసి మంచి కార్యక్రమం ముందుకు వెళ్తా అలాగే అది కాకుండా పశువుల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు మనుషుల గురించి కాకుండా ఈ రోజుల్లో మనుషుల గురించి ఎవరు ఆలోచించట్లేదు పశువులు ఒకసారి ఉండాలి అంటే రెండు లక్షల రూపాయలు లక్ష ఎనభై వేలు విసర్చి అంటే ఇరవై వేలు లక్ష యాభై వేలు ఇచ్చిన ఇరవై వేలు ఎందుకు ఇవ్వలేదు అంటే మీకు కూడా బాధ్యత ఉండాలి కాబట్టి బాధ్యతలు చేయాలి కాబట్టి కాబట్టి నిజంగా చేసుకుంటే చాలా మందిగా లక్ష యాభై వేలు అయిపోతుంది జాతర చేసుకుంటే ఒప్పుడు చేసుకుంటే కానీ మీకు బాధ్యత ఉండాలి కాబట్టి ఆయన పెట్టారు తప్ప అలాగే పార్టీలు మర్చిపోయాం మీ ఊరు ఊరొచ్చు ఎవరే పార్టీలో ఉన్నది ఏ రోజుల్లో ప్రెసిడెంట్ గారు వచ్చే గౌరవించు ఎవరైతే గౌరవించు అభివృద్ధి కావాలి అభివృద్ధి మా దేయం మన దేయం అలా అలాగే దీన్ని కూడా మీరు కూడా ఎప్పటికప్పుడు సహకరిస్తా ఉన్నా ఖచ్చితంగా ముందుకు వెళ్తా ఉన్నా పార్టీలు అన్నది ఎన్నికల వరకునే ఉండాలి అది ఒకప్పుడు అలాగే ఉండింది తర్వాత ఎవరిపై చేసుకునేవారు ఎన్నికలు అయిపోయిన తర్వాత కొద్దిగా అధికార పార్టీ కొంచెం ఆడుగా తిరిగేవారు వీళ్ళు కొంచెం దిగులుగా తిరిగి తర్వాత తేడా ఉండింది ఇది పైచాచిక రాజ్య రాజకీయం గత ఐదేళ్ళు నిలయమైపోయింది అది అలా జరగకూడదని మా ఇద్దరు నాయకులు చెప్పారు ఎవరి మీద కక్ష సాధించడానికి వెళ్ళొద్దన్నారు మీ ఊళ్ళో ఎవరన్నా మీ కుటుంబ తగ్గు కూడా తప్ప పక్కన పెడితే మీ ఊర్లో ఎవరన్నా వైసీపీ నాయకుడిని మేము బలవంతంగా తీసుకెళ్ళి వేధించిన సంఘటన అలా ఏ ఊర్లో కూడా చేయలేదు మేము ఎదురు చేయలేదంటే మా నాయకులు ఇద్దరు యొక్క ఆదేశాలే మన ప్రజలు బ్యానిఫ్ ఇచ్చారు గౌరవించారు ఆదేశం పనే మనం చేయొద్దని చెప్పి పని ఇద్దరు చెప్పారు గుంపుగా చెప్తే వరకెక్కడేమో అని ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచి మరి విడివిడిగా మరి చెప్పారు ఎలా చేస్తా ఉన్నావు సరి చేసుకో నువ్వు ఇలా చేస్తావు సరి చేసుకో అని చెప్పి ఒక వాతావరణంలో ఇవాళ గ్రామ సర్పంచ్ గారు అందరి యొక్క సహకారంతో ఇవాళ ఎన్ఆర్జీసీలో నాలుగు వర్క్లు ముప్పై లక్షల రూపాయలు రోడ్లు వేసుకోండి అలాగే గ్రామ పంచాయతీ ద్వారా పంచాయతీ ద్వారా నాలుగు వరకులు పదహారు లక్షలు మొత్తం నలభై ఆరు లక్షలు ఎనిమిది వరకులు చేసాం ముందు మంది ఇంకా పెట్టబోతా ఉన్నాం అలాగే పశువుల చేతులు రెండు ఇచ్చాం ఇంకా చిత్తశుద్ధితో నిజంగా పశువు నుండి వాటిని పెంచుకోవాలి చిత్తశుద్ధితో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోండి తప్పకుండా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను దీనికి పార్టీకి అతీతంగా చెప్తాను ఎవరైనా పెట్టుకోవచ్చు అలాగే పశువులు చేయాలి పశువులు ఏ అయితే బేత కడతాయో ఏదో తిరిగి వస్తాయో ఆ దారిలో పశువులు ఇల్లు కట్టాలని చెప్పి ఆయన సరే చెరి కట్టడం జరిగింది మీరు ఏదన్నా సరే అభివృద్ధి మీరు ఏదైనా స్పీడ్ గా చేసుకుంటే వెళ్తే తగు లేకుండా ముందుకెళ్తే మీ ఊరిని నేను సస్యశ్యామం చేస్తాను చెప్తాను మీరు అందరూ కలిసి కట్టుగా ఉంటే సస్యశ్యామం చేస్తాను మీ ఊరికి ఏం కావాల్సి వస్తే సరే వార్తలు ముఖ్యాంశాలు మరోసారి పట్ల ఆందోళన అవసరం లేదు ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి శానిటైజర్స్ వాడి అప్రమత్తంగా ఉండాలన్నా ట్రస్ట్ హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ రామకృష్ణ అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే గ్రామాల అభివృద్ధి జల్ జీవన్ మిషన్ ద్వారా యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షలతో ఇంటింటికి కులాయిల కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే దివ్యాంగుల ఫెన్షన్లలో బాని కోత దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నించడం సరికాదు ప్రభుత్వ వైఖరిని ఖండించిన అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులిటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం